శ్రోతలందరికీ స్వాగతం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ గొప్పింటి అల్లుడు. ఇక కథలోకి వెళితే, మనోహరుడు చూడ్డానికి చక్కగా ఉంటాడు. అంతో ఇంతో చదువుకున్నాడు. మాధవితో అతడి పెళ్లి జరిపించాలని తల్లిదండ్రులు అనుకున్నారు. చిన్నప్పటి నుంచి తెలిసిన మాధవి అంటే మనోహరుడికి ఇష్టమే. అతడు ఆ విషయం మాధవితో చాలాసార్లు చెప్పి ఉన్నాడు. ఒక రోజున జ్యోతిష్కుడు ఒకడు మనోహరుడి చేయి చూసి త్వరలోనే గొప్పింటి అల్లుడివి అవుతావు అన్నాడు. డబ్బు మీద మోజున్న మనోహరుడికి ఆ మాట బాగా తలకెక్కింది. అంతగా డబ్బు లేని మాధవిని పెళ్ళాడాలా వద్దా అని సందిగ్ధంలో పడితే, గొప్పింటి అల్లుడివి కావడానికి మొదట నువ్వు గొప్పవాడివి కావాలి, మాధవే నీకు సరిజోడు, జ్యోతిష్కులు చెప్పే కళ్ళబొల్లి కబుర్లు నమ్మి లేనిపోని ఆశలు పెట్టుకోకు అని మందలించారు తల్లిదండ్రులు. ఆ మరునాడే ఆ ఊళ్ళో 25 ఎకరాల పొలమున్న మోతుబరి రామస్వామి వాళ్ళింటికి వచ్చాడు. తనకు మనోహరుడు నచ్చాడని, తన కూతురు కల్పనను పెళ్ళాడితే 3 ఎకరాల భూమి కానుకగా ఇస్తానని చెప్పాడు. మనోహరుడికి జ్యోతిష్కుడి మాట మీద గురి కుదిరి కల్పను పెళ్ళాడాలనుకున్నాడు. ఆ విషయం మాధవికి తెలిసి బాధపడింది. ఆ రోజు సాయంకాలం గ్రామదేవత గుడి వద్ద కనిపించిన మనోహరుణ్ణి కట్నం ఆశకు లోనై చిన్నప్పటి నుంచి ఇష్టపడి నన్ను కాదనడం న్యాయమేనా అని అడిగింది. చిన్నప్పటి నుంచి నిన్ను నేను ఇష్టపడ్డానా? అసలే నీకు పిల్లికళ్ళు, నాకు కల్పన అందం ఎంతో నచ్చింది, అందుకే ఆమెను పెళ్ళాడాలనుకుంటున్నాను అన్నాడు మనోహరుడు ఎంతో బింకంగా. మాధవికి ఉక్రోషం వచ్చి, కల్పన తండ్రి 3 ఎకరాల పొలం కట్నమిస్తాననేసరికి నావి పిల్లికళ్ళు అయిపోయాయా? నన్నిలా అన్నందుకు నా ఉసురు తగిలి వచ్చే జన్మలో నువ్వు పిల్లివైపోతావులే అంటూ విసిరిగా వెళ్ళిపోయింది. మనోహరుడు తల్లిదండ్రులకు జరిగింది చెప్పాడు. ఇక మాధవి అడ్డు లేదని గ్రహించి అతడి తండ్రి వెంటనే పురోహితుణ్ణి సంప్రదించి కల్పనతో నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టించాడు. నిశ్చితార్థం రేపనగా వాళ్ళ దూరపు బంధువు రంగస్వామి సకుటుంబంగా ఏదో పని మీద ఆ ఊరొచ్చి వాళ్ళింట్లో బస చేశాడు. ఆయన చాలా కాలంగా రాజధానిలో రాజుకొలువులో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన భార్య మనోహరుడికి చూసి తమ కూతురు మదనకు ఈడు జోడుగా ఉంటాడని ముచ్చటపడి అతడి తల్లిదండ్రులకు చెప్పారు. మనోహరుడి తల్లిదండ్రులు మరునాడే అతడికి కల్పనలతో నిశ్చితార్థమని చెబితే రంగస్వామి, అంతా విన్నాంలే, చిన్నప్పటి నుంచి అనుకున్న మాధవినే కాదన్నారు, ఇంకా నిశ్చితార్థమైనా కాలేదు, కల్పన గురించి ఆలోచన ఎందుకు? రామస్వామి మీకు 3 ఎకరాలు ఇస్తానన్నాడని కదా, పొలం ఎంతన్నా కష్టపడితే తప్ప ఫలసాయం లేదు, పైగా సకాలంలో వర్షాలు కురవాలి, వరద ముంపు లేకుండా ఉండాలి. నేను మనోహరుడికి రాజుగారి ఆస్థానంలో ఉద్యోగం ఇప్పిస్తాను. వానొచ్చినా వరదొచ్చినా జీతభత్యాలకు లోటుండదు. శ్రమ తక్కువ, సుఖం ఎక్కువ, బోలెడు పలుకుబడి, ఆలోచించి చూడండి అంటూ ఆశపెట్టాడు. మనోహరుడి తల్లిదండ్రులు సందిగ్ధంలో పడ్డారు. కానీ జ్యోతిష్కుడు మాట మీద మరింత గురికుదిరిన మనోహరుడు వందనను పెళ్లి చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చేశాడు. ఈ విషయం తెలిసిన కల్పన మనోహరుడి మీద ఎంతో కోపగించుకొని తమ ఇంటికి వచ్చి వందనను కలుసుకొని చిన్నప్పటి నుంచి అనుకున్న మాధవిని కూడా కాదని మనోహరుడు నన్ను ఇష్టపడ్డాడు. ఉద్యోగం ఎరచూపి మా ఇద్దరినీ వేరు చేయడం తగదు అన్నది. వందన ఉద్యోగం వస్తుందనే నన్ను చేసుకుంటున్నావా అని మనోహరుణ్ణి అడిగింది. అదేం కాదు, కల్పన చూడ్డానికి అందంగా ఉంటుందే గాని విన్నావుగా ఆమె పౌరుషం తీరు, దెబ్బతిన్న కుక్క మురిగినట్టు. అది నాకు నచ్చలేదు, నువ్వు నచ్చావు, అందుకే నిన్ను పెళ్ళాడాలనుకుంటున్నాను అన్నాడు మనోహరుడు. కల్పనకు ఉక్రోషం వచ్చి, వందన తండ్రి రాజా ఆస్థానంలో ఉద్యోగం ఇప్పిస్తాననేసరికి నా మాట కుక్క మురిగి అయిపోయిందా? నన్నిలా అన్నందుకు నా ఉసురు తగిలి నువ్వు వచ్చే జన్మలో కుక్కగా పుడతావులే అని చెప్పి వెళ్ళిపోయింది. జరిగింది విన్న మనోహరుడి తల్లి, నీ పెళ్ళి నీ ఇష్టం, కానీ అందుకు కన్నెపిల్లలు ఉసురు పోసుకుంటున్నావు, ఇది సరైన పద్ధతి కాదురా నాయనా అని కొడుకును బాధతో మందలించింది. మనోహరుడు నవ్వి, అవతల రాజాలాంటి జీవితం నా కోసం కాచుకొని ఉంది, వీళ్ళ శాపాలు నన్నేం చేస్తాయిలే అన్నాడు. ఆ తర్వాత రంగస్వామి వందనకు మనోహరుడికి నిశ్చితార్థం చేసుకుందాం అనుకున్నాడు. అయితే మనోహరుడి తల్లిదండ్రులు నిశ్చితార్థం అవసరం లేదన్నారు. కొడుక్కు రాజు కొలువులో ఉద్యోగం దొరికిన వెంటనే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేద్దాం అన్నారు. రంగస్వామి సరేనని మనోహరుణ్ణి తనతో రాజధానికి తీసుకువెళ్ళాడు. రాజకొలువులో రంగస్వామిది చిన్న ఉద్యోగమే అయినా అతనికి రాజధానిలో పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు ఉన్నాయి. అలా పరిచయమైన వారిలో అక్కడి ప్రముఖ వ్యాపారి రత్నస్వామి ఒకడు. రంగస్వామి మనోహరుణ్ణి ఆయన వద్దకు తీసుకెళ్ళి సంగతి చెప్పి, మీరు రాజుకు సిఫారసు చేసి ఇతనికి ఆస్థానంలో కొలువు ఇప్పించండి, నా కూతురు ఒక ఇంటిదైతే కలకాలం మీ పేరు చెప్పుకుంటాం అన్నాడు. మనోహరుడి వివరాలు విన్నాక రత్నస్వామికి అతన్ని తన అల్లుడిగా ఎందుకు చేసుకోకూడదు అనిపించింది. ఆయన కూతురు జలజ కూడా మనోహరుడి రూపం చూసి మురిసిపోయి అతన్ని పెళ్లాడ్డానికి ఒప్పుకుంది. రత్నస్వామి పెళ్లి మాటెత్తగానే జ్యోతిష్కుడు మాట ఎప్పటికీ నిజంగానే నిజమైనట్లు ఉంది. జ్యోతిష్కుడు మాట నిజమైందని భావించి మనోహరుడు వెంటనే ఒప్పుకున్నాడు.
ఈ విషయం తెలిసిన వందన జలజను కలుసుకొని చిన్నప్పటి నుంచి అనుకున్న మాధవిని, ఏరికోరి వచ్చిన కల్పనను కాదని నన్ను ఇష్టపడ్డాడు మనోహరుడు. ఐశ్వర్యం ఎరచూపి మా ఇద్దరినీ వేరు చేయడం నీకు తగదు అన్నది. జలజ వెంటనే మనోహరుని పిలిపించి ఎందరినో కాదని, ఇష్టపడ్డ వందనను కాదని నన్ను పెళ్లి చేసుకునేందుకు నా ఐశ్వర్యమే కారణమా అని అడిగింది. కాదు కాదు, నాకు సంగీతం అంటే చాలా ఇష్టం. వందన పాడడానికి గలమెత్తితే గార్ధబస్వరమే వస్తుంది. చక్కగా పాడే నువ్వు నాకు నచ్చావు, అందుకే నిన్ను పెళ్ళాడాలనుకుంటున్నాను అన్నాడు మనోహరుడు. వందన పట్టరాని కోపంతో జలజ ఐశ్వర్యం చూసేసరికి నాది గార్ధబస్వరమైపోయిందా, నన్ను ఇలా అన్నందుకు నా ఉసురు తగిలి నువ్వు వచ్చే జన్మలో గాడిదవై పుడతావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తరువాత ముహూర్తంలో జలజకు మనోహరుడికి వైభవంగా వివాహం జరిగిపోయింది. పెళ్ళైన వారానికి రత్నస్వామిని సాటి వ్యాపారి ఒకడు, ఏమయ్యా నీ కూతురికి ఎక్కడా సంబంధం దొరకనట్టు లేనివాడికిచ్చి చేశావు అని అడిగాడు. అందుకు రత్నస్వామి నవ్వుతూ, నా కూతురికి కోపం ఎక్కువ, లేనివాడిని చేసుకుంటే పిల్లిలా ఉండి పడి ఉంటాడు. నాకు సంపదలు ఎక్కువ, లేనివాడు అల్లుడైతే కుక్కలా కాపలా కాస్తాడు. మా ఇంటికి చాకిరీ ఎక్కువ, లేనివాడైతే గాడిదలా చాకిరీ చేస్తాడు. అది అండి రహస్యం, తెలిసిందా అన్నాడు. ఆ మాటలు మనోహరుడి చెవిని పడ్డాయి. గొప్పింట్లో తన స్థానమేమిటో, ధనంపైన ఆశ తనకు ఎంతటి ఆత్మగౌరవం లేని బ్రతుకునిచ్చిందో, ముగ్గురు కన్నెపిల్లల ఉసురు పై జన్మలకు కాక ఈ జన్మలోనే ఎలా తగిలిందో గ్రహించి విచారంగా నిట్టూర్చాడు మనోహరుడు. కథ బాగుంది కదండి. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.